తెలంగాణ రాష్ట్ర బందులో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలో సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్ mass line ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో దగ్గర బందు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం బ్యాంకులు బందు చేయించడం, విద్యాసంస్థలు, షాపులు బందు చేయించడం జరిగింది. ఈ బందు కార్యక్రమంలో బిసి సంఘాలు, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ బందులో పాల్గొన్నాయి.
వ్యాప్తంగా బీసీ సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే వామపక్ష పార్టీలైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కానీ, సిపిఎం కానీ, సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీలు, మరి అనేక ప్రజా సంఘాలు, మరి అదేవిధంగా అధికార party T R S party, B J P party, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఈ బంద్కు పిలుపునిస్తూ మద్దతు పలుకుతా ఉన్నారు. ఈ మద్దతు పలుకుతున్నటువంటి రాజకీయ పార్టీల యొక్క విధి విధానాలను, వారి యొక్క ఆలోచన విధానాలు ఈ తెలంగాణ యావత్ బీసీ వర్గాలంతా కూడా చూస్తా ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే బిల్లు ప్రవేశపెట్టాడో ఆ బిల్లు అది ఏ రూపంలో దీన్ని అమలు చేసుకోవాలని చెప్పేదాన్ని పక్కకు పెట్టి కేవలం అమలు కోసం పెట్టిండ్రు. మా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పి అన్నారు. కానీ ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో ఏదైతే ప్రవేశపెట్టినప్పుడు ప్రధాన పార్టీలైనటువంటి టిఆర్ఎస్ పార్టీ కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ ఈ బిల్లు ఇక్కడ ప్రవేశపెడితే పరిష్కారం కాదు, దీని మార్గం పార్లమెంటులో ఇది అమలు కావాలి, దీనికి ఆర్టికల్ చట్టం రావాలి, ఈ రాష్ట్ర గవర్నర్ దీనికి సంతకం పెట్టాలి, మీరు ఓన్లీ అసెంబ్లీలో పెడితే కాదని అక్కడ ఎవరు ఖండించలేదు. బీజేపీ మేము సరే అన్నారు, మరి టిఆర్ఎస్ సరే అన్నది, కాంగ్రెస్ మరి అమలు చేస్తానన్నది. తీరా చూస్తే గవర్నర్ తో సంతకం ఆగిపోయింది. దీనికి అంత కారణం ఏంది అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నారు రోజు ప్రజలు. కాబట్టి బీసీ వర్గాలకు ఇది కొత్త ఏం కాదు. మనం గతంలో ఈ భారతదేశంలో మరి తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పంతొమ్మిది వందల అరవై ఆరులో కూడా కాసు బ్రహ్మానందరెడ్డి ఉన్నప్పుడు ఒకసారి ఇది వేదిక మీదకి వచ్చి అప్పుడు ఇరవై ఐదు శాతం ఐఏఎస్ అనంతరాములు ఆధ్వర్య ఆధ్వర్యాన ఒక కమిషన్ వేసి పరిశీలిస్తే ఇరవై ఐదు శాతం ఆ రోజు అరవై ఆరులో వస్తే అది మళ్ళీ కోర్టులు కొట్టేసినాయి. ఆ తర్వాత మళ్ళీ ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇది మళ్ళీ వేదిక మీదకి వచ్చింది. అది మళ్ళీ ఒక నలభై నాలుగు శాతం నేను బీసీల కోసం ఉండి అని చెప్పేసి ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అది కూడా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత కోర్టులు కొట్టేస్తాయి. అంటే కోర్టులు ఎందుకు కొట్టేస్తున్నాం అనేది రాజకీయ పార్టీలకు స్పష్టంగా తెలుసు. ఈరోజు కేవలం అసెంబ్లీలో ప్రవేశపెడతారు, ఆ రాజకీయ పార్టీలు ప్రకటిస్తారు, ఈ బీసీలకు చట్టం రాదని తెలిసి కూడా ప్రకటిస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు నూటికి యాభై నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు చట్టం చేయడానికి పాలక వర్గాలు నిర్దిష్టమైనటువంటి ఆలోచనలో లేరు అనేది మనం గమనించాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక ఆర్టికల్లో భాగంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ కమి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు చేశారు. ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఎవరికీ ఇబ్బంది లేదు, దాన్ని ముట్టుకునే పరిస్థితి లేదు ఈరోజు. కానీ ఈరోజు బీసీలకు సంబంధించి సరైన చట్టం చేయట్లేని పరిస్థితులు ఉన్నారు. ఎవరైతే నూటికి పది మంది ఐదు మంది ఉన్నటువంటి అగ్ర అగ్ర కులాలు, పెద్ద కులాలు, కమ్మ, వెలమ, మరి కాపు, రెడ్డి, ఇట్లాంటి బ్రాహ్మణ, ఇట్లాంటి అగ్ర కులాలంతా కూడా ఈ బీసీ కులాలకు రిజర్వేషన్లు చేస్తే మేము చాలా సమస్య అయిందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు బీసీ కులాలకు చట్టం చేసే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు లేవు. కేవలం మాటలకు పరిమితం చేసి ప్రజలను మభ్యపెట్టే పద్ధతిలో ఉన్నారు తప్ప వాస్తవమైన చట్టాలు చేయడం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఏం చేస్తే ఈ ఆర్టికల్ వస్తుందని చెప్పేసి తెలిసి కూడా తాత్కాలిక కాలయాపన చేస్తూ ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించి మరి ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పెడుతున్నటువంటి అధికార పార్టీ కానీ అసెంబ్లీలో ఏం మాట్లాడకుండా బయట ఈ కేంద్ర మంత్రులైనటువంటి అగ్రకులాల్లో ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా రఘునందన్ రావు, మీరు అనుకుంటే బీసీలకు మేము రిజర్వేషన్ ఇస్తామా అని అడుగుతున్నారు. ఎంత క్లారిటీగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ దేశంలో ఒక పార్లమెంట్ లో మంత్రులుగా ఉన్నటువంటి రఘునందన్ రావు మరి కిషన్ రెడ్డి బీసీల పట్ల ఏం మాట్లాడుతున్నారో ఆలోచించాల. వాస్తవంగా చట్టం ఎట్లా తేవాలనేది వాళ్ళకి తెలుసు. ఒక ఎల్ఎల్బి లా చేసినటువంటి వ్యక్తులు చట్టం ఎట్లా ఉండాలో తెలుసు. బండి సంజయ్ అంటే తలకాలేదు, తోకలేదు తెలియదు కాబట్టి ఎలాంటి మాట్లాడుతున్నారు. బండి సంజయ్ సంగతి పక్కెడదాం. ఒక బీసీ నాయకుడు బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు పద్ధతి బండి సంజయ్. కానీ ఈరోజు చట్టం ఏ పద్ధతిలో రావాలో, ఎట్లా తేవాలో, బీసీల పట్ల బీజేపీ ఎంత చిత్తశుద్ధితో ఉందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు బంద్లో వాళ్ళే జెండాలు పట్టుకొని మేము బీసీలకు మద్దతు మరి పర్సంటేజ్ రావాల్సిందే అంటున్నారు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటి విషయం. కాబట్టి బీజేపీ నాయకులారా, మీరు ద్వంద్వ వైఖరి, రెండు విధానాలు మాట్లాడకుండా ఈరోజు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఎవరు వేశారు చట్టానికి వ్యతిరేకంగా అక్కడ ఈ బీసీ రిజర్వేషన్ల మీద వాళ్ళు ఏ రాజకీయ పార్టీలు వెనుక ఉన్నారు? అది బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ లేకపోతే కాంగ్రెస్, ఇంకా ఎవరన్నా ఏ వేరే ఇతర రాజకీయ పార్టీ నాయకులు వేసిండ్రా? వాళ్ళ సంగతి తేల్చండి. వాళ్ళని ముందు ఎవరు మీరు నిర్దిష్టంగా ప్రకటించండి మీ పార్టీలు కాకపోతే. కానీ ఈరోజు బీసీలు నలభై నలభై రెండు శాతమే కాదు, యాభై అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు సరే ఏదో రూపంలో నలభై రెండు శాతాన్ని తీసుకొచ్చినటువంటి దాన్ని కూడా ఏంటంటే ఈరోజు ఆచరణలో అమలు కాకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బంద్ కేవలం తాత్కాలికంగా జరుగుతూ ఉంది, స్వచ్ఛందంగా కొంత జరుగుతూ ఉంది. దీంతో సరిపోదు. చాలా మంది బీసీలంతా కూడా రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉంది. అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో బీసీలు బీసీ రిజర్వేషన్ల మీద ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు ఆ ఉద్యోగస్తులకు మరి ఎందుకు రోజు సెలవు ఇవ్వలేదో తెలియదు. చాలా మంది బీసీ ఉద్యోగస్తులంతా కూడా మళ్ళీ వాళ్ళ వల్ల ఆఫీసుల్లో ఉన్నారు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యోగులు కానీ, బీసీ అధికారులు కానీ, బీసీ రంగాల్లో పనిచేసిన రాజకీయ నాయకులు కానీ చిత్తశుద్ధితో ఈ బీసీ రిజర్వేషన్ అమలు కావాలని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ వీళ్ళ మెడలు వంచే వరకు బీసీ నాయకత్వం తాత్కాలికంగా పది మంది ఫోటో దిగడం కాస్త కాదు, పది మంది కార్యక్రమం చేయడం కోసం కాదు, బీసీ వర్గాలతో కూడా మరి కలిసి వచ్చినటువంటి దళిత గిరిజన సంఘాల నాయకులను కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం ఒక ఐక్యతగా ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిపి ఈ చట్టం వచ్చే వరకు ఈ రాష్ట్రంలో పోరాటం చేసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా.
ఓ ఓ అరుణ్, ఏది రెండు
బీసీ సంఘాలు తలపెట్టినటువంటి బంద్లో పాల్గొన్నటువంటి వామపక్ష పార్టీల నాయకులు, మిగతా బూర్జువా పార్టీల నాయకులు అందరూ కూడా ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతము ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసమని ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము తలపెడితే మా సిపిఐ పార్టీగా మా రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీలో వారు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఆ రోజే బిల్లు పాస్ అయ్యే విధంగా చేశారు.
బుర్జు పార్టీలు అందరు బుర్జు పార్టీలు అంటే అన్నీ వస్తాయి.
అయితే దీనికి ఈ యొక్క ఆమోద ముద్ర వేయాల్సినటువంటి కేంద్రం ఈ యొక్క బీజేపీ పార్టీ దాన్ని దోబుచులాట ఆడుతూ వాళ్ళ కార్యకర్తలు కిందనేమో మేము కూడా బీసీలకు రిజర్వేషన్ కై మేము మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళేమో అదే వాళ్ళ కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ ఎట్లా రిజర్వేషన్ పాస్ అవుతుంది, మేము బీసీల బిల్లును ఎలా పాస్ చేపిస్తామని చెప్పి వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంతకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఈ యొక్క బీసీ బిల్లును వాళ్ళ దగ్గర వాళ్ళ పార్టీలో ఉండేటువంటి బీసీలందరూ కూడా బీసీ బిల్లును ఎందుకు వీళ్ళు పాస్ చేస్తలేరు, ఎందుకు ఆమోదిస్తలేరు అని చెప్పి వాళ్ళు ప్రశ్నించాలి. అది అట్లా లేకుండా వీళ్ళు అంధభక్తుల్లాగా ఉండి వాళ్ళు ఏదో గుడ్డిగా వాళ్ళు నడిపిస్తుంటే నడుచుకుంటూ పోతుంటే అందుకోసమనే మన బీసీలు ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా వెనుకబడిపోతున్నాము. వాళ్ళు మనుధర్మశాస్త్రాన్ని ముందుకు పెట్టుకొని వాళ్ళ ఎజెండాను ఇంప్లిమెంట్ చేయడానికి ఈ యొక్క బీసీలను, ఎస్సీ ఎస్టీలను అందరినీ కూడా వాడుకొని వదిలిపెడుతున్నారు. వీళ్ళకందరికీ ఎందుకు అర్థం కావట్లేదో ఇంకా వీళ్ళు కళ్ళు తెరిచి ఆ పార్టీలలో ఉండేటువంటి నాయకులందరూ కూడా కళ్ళు తెరిచి బయటికి రావాలని చెప్పి తెలియజేస్తున్నాము. అయితే అంతేకాకుండా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గతంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ ను దాన్ని తగ్గించి ఇరవై మూడు శాతానికి కుదించేసి కుదించేసి వాళ్ళు ఇప్పుడు బీసీలకు మొత్తానికి కూడా బీజేపీ బీఆర్ఎస్ మాత్రమే మోకాళ్ళు అడ్డు పెట్టి వీళ్ళ రిజర్వేషన్లను వీళ్ళను బతుకుల మీద వీళ్ళ పొట్టల మీద కొడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ యొక్క ఏ మాత్రం ఇది ఉన్నా కూడా బీసీ బిల్లును వాళ్ళు పాస్ అయ్యే విధంగా వాళ్ళు సపోర్ట్ చేయాలి. లేకపోతే ఈ యొక్క పోరాటాలను బీసీలను అందరినీ ఐక్యం చేసి వామపక్ష పార్టీలుగా ముందుకు తీసుకుపోయి పోరాటాలను ఉధృతం చేసి బీసీ బిల్లు బీసీ బిల్లు అమలు అయ్యేంత వరకు పోరాటాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.